అపోస్తలులకార్యములు
అపోస్తలులకార్యములు 26వ అధ్యాయము
26వ అధ్యాయము 22వ వచనము నుండి
22వ వచనం నుండి 32వ వచనం.
32వ వచనము వరకు. అయినను నేను దేవుని వలననైన సహాయము పొంది
అయినను నేను దేవుని వలనైన సహాయం పొంది నేటి వరకు నిలిచి
నేటి వరకు నిలిచియుంటిని. క్రీస్తు శ్రమపడి
క్రీస్తు శ్రమపడి
మృతుల పునరుద్ధానము పొందువారిలో
మృతుల పునరుద్ధానం పొందువారిలో
మొదటి వాడగుట చేత
మొదట వారి చేత ప్రజలకును అన్య జనులకును
ఈ ప్రజలకును అన్యజనులకును వెలుగు ప్రచురింపబోవునని
వెలుగు ప్రచురింపబోవునని ప్రవక్తలను మోషేయు
ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక
ముందుగా చెప్పినవి కాక
మరి ఏమియూ చెప్పక
మరి ఏమీ చెప్పక అల్పులకును
అల్పులకును ఘనులకును సాక్ష్యమిచ్చుచుంటిని.
గనులకు సాక్ష్యమిచ్చుచుండెను.
అతడు ఈలాగు సమాధానము చెప్పుకొనుచుండగా
అతడు ఇలాగు సమాధానం చెప్పుచుండగా ఫేస్తు నుంచుని, పౌలా వెర్రివాడా,
ఫేస్తు పౌలా, నీవు వెర్రివాడవు,
నీవు వెర్రివాడవు,
అతి విద్య వలన
అతి విద్య వలన
నీకు వెర్రి పట్టినదని
నీకు వెర్రి పట్టినదని
గొప్ప శబ్దముతో చెప్పెను.
గొప్ప శబ్దముతో చెప్పెను.
అందుకు పౌలు ఇట్లనెను,
అందుకు పౌలు ఇట్లనెను,
మహాఘనత వహించిన ఫేస్తు,
మహాఘనత వహించిన ఫేస్తు,
నేను వెర్రివాడను కాను గాని
నేను వెర్రివాడను కాను గాని
సత్యమును
సత్యమును స్వస్థ బుద్ధియు
స్వస్థ బుద్ధియు గల మాటలనే చెప్పుచున్నాను.
గల మాటలను చెప్పుచున్నాను.
రాజు ఈ సంగతులు ఎరుగును గనుక
రాజు ఈ సంగతులను ఎరుగును గనుక
అతని ఎదుట నేను ధైర్యముగా
అతని ఎదుట నేను ధైర్యముగా
మాటలాడుచున్నాను.
మాట్లాడుచున్నాను.
వాటిలో ఒకటియు అతనికి మరుగై ఉండలేదని
వాటిలో ఒకటి అతనికి మరుగై ఉండలేదని
రూఢిగా నమ్ముచున్నాను.
రూఢిగా నమ్ముచున్నాను.
ఇది ఒక మూలను జరిగిన కార్యము కాదు.
ఇది ఒక మూలం జరిగిన కార్యం కాదు.
అగ్రిప్పరాజా, తమరు ప్రవక్తలను నమ్ముచున్నారా?
అగ్రిప్పరాజా, తమరి ప్రవక్తలను నమ్ముచున్నారా?
నమ్ముచున్నారని నేను ఎరుగుదును.
నమ్ముచున్నారని నేను ఎదురుగుదును.
అందుకు అగ్రిప్ప,
అందుకు అగ్రిప్పే,
ఇంత సులభముగా
ఇంత సులభంగా
నన్ను క్రైస్తవుని చేయచూచున్నావే
నన్ను క్రైస్తవుని చేయుచున్నావే
అని పౌలుతో చెప్పెను.
అని పౌలుతో చెప్పెను.
అందుకు పౌలు,
అందుకు పౌలు, సులభముగాను కష్టముగాను దుర్లభముగాను
సులభముగాను దుర్లభముగాను తమరు మాత్రము కాదు,
తమరు మాత్రము కాదు,
నేడు నా మాట వినువారందరూ
నేడు నా మాట విని వారందరూ
ఈ బంధకములు తప్ప
ఈ బంధకములు తప్ప
నావలే ఉండునట్లు
నావలే ఉన్నట్లు
దేవుడు అనుగ్రహించుగాక అనెను.
దేవుడు అనుగ్రహించుగాక అనెను.
అంతట రాజును
అంతట రాజును అధిపతియు బెర్నీకేయు
అధిపతియు బెర్నీకేయు వారితో కూడా కూర్చుండిన వారును
వారితో కూడా కూర్చున్న
లేచి అవతలికి పోయి,
లేచి అవతలకు పోయి మాట్లాడుకుని, ఈ మనుషుడు మరణముకైనను బంధకములకైనను పాత్రుడు కాదు,
ఈ మనుషుడు మరణమునకైనను బంధకములకైనను తగినదేమియూ చేయలేదని
తగినదేమియు చేయలేదని
తమలో తాము మాట్లాడుకొనిరి.
తాము మాట్లాడుకుని.
అందుకు అగ్రిప్ప,
అప్పుడు రాజు అగ్రిప్ప,
ఈ మనుష్యుడు కైసరు ఎదుట
ఈ మనుషుడు కైసరు ఎదుట
చెప్పుకొందునని అనని ఎడల
చెప్పుకుంటానని
ఇతన్ని విడుదల చేయవచ్చునని
ఇతనిని విడుదల చేయవచ్చునని ఫేస్తుతో చెప్పెను.
ఫేస్తుతో చెప్పెను.
చెప్పాను.